అందరికీ హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి అరటి పువ్వుతో ఫ్రై. ఇది మనకి కిడ్నీలో స్టోన్స్ బాగా తగ్గిస్తుంది. నెక్స్ట్ గాల్ బ్లాడర్లో స్టోన్స్ని కూడా రిమూవ్ చేస్తుందని నేను విన్నాను. ఈ అరటి పువ్వుతో చాలా వెరైటీస్ చేస్తారు. మసాలా కర్రీ చేయొచ్చు, చట్నీ చేయొచ్చు, ఫ్రై చేయొచ్చు. ఈరోజు మనం ఒక టేస్టీ అయిన ఫ్రై చేద్దాము. 2 అరటి పువ్వులను తీసుకొని వాటిని మనం చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా లోపల ఉంటాయి, వాటిని డివైడ్ చేసుకోవాలి. కొంచెం పెద్దగా ఉన్నట్లయితే వాటి పైదంతా రిమూవ్ చేసేసి లోపల ఒక ఫ్లవర్తో ఒక కాడలాగా ఉంటుంది, దాన్ని కూడా రిమూవ్ చేసి మిగిలింది వాడుకోవచ్చు. అలాగే చిన్న చిన్న ఫ్లవర్స్గా ఉంటే వాటిని డైరెక్ట్గా వాడేసుకోవచ్చు, నో ప్రాబ్లం. సో ఈ విధంగా ఇవన్నీ గ్రేట్ చేసుకున్న తర్వాత మనకు నచ్చిన సైజులో కట్ చేసుకోవాలి. మన పెద్దవాళ్ళైతే వీటిని రోట్లో వేసి కచ్చాపచ్చాగా దంచేవారు. ఇవి అలాగే బయటే ఉంచితే యాపిల్ లాగా కలర్ మారుతాయండి. సో వీటిని మనం చిన్న ప్రాసెస్ చేద్దాము. వాటర్లో పెరిగేసి చిలికేసేయాలి, లేకపోతే మన దగ్గర మజ్జిగ ఉన్నా ఓకే. ఈ మజ్జిగలో ఇవన్నీ వేసి డిప్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే కర్రీ మధ్యలో ఇవి వేస్తాము, స్టార్టింగ్లోనే వేయం కాబట్టి అప్పటి వరకు ఇవి పక్కన ఉంచేద్దాము. ఈ మజ్జిగలో సాల్ట్ అని పసుపు అని వేస్తుంటారు, అవేమీ వేయనవసరం లేదండి, ప్లెయిన్ మజ్జిగ సరిపోతుంది. అలాగే ఈ పువ్వులు డివైడ్ చేసేటప్పుడే 2 టేబుల్ స్పూన్ల పెసరపప్పుని నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక పాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. నెక్స్ట్ హాఫ్ టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ మినపగుళ్ళు వేసి వేపాలి. నెక్స్ట్ ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ని పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇందులోనే 3 వెల్లుల్లిని క్రష్ చేసి వేయాలి. అలాగే 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసి నైస్గా వేయించుకోవాలి. ఇవన్నీ 5 మినిట్స్లో మగ్గిపోతాయి. నెక్స్ట్ ఇందులోకి మనం ముందే నానబెట్టుకున్న 2 టేబుల్ స్పూన్ పెసరపప్పును వేసేసి ఒకసారి కదిపి ఇందులోకి ఒక టీ గ్లాస్ వాటర్ పోసుకుంటే ఈ పప్పుకి కరెక్ట్గా సరిపోతాయి. నెక్స్ట్ ఇవంతా ఒకసారి కలిపి మూత పెట్టేసి 5 మినిట్స్ బాయిల్ చేయాలి. నెక్స్ట్ ఇందులోకి ఈ అరటి పువ్వును గట్టిగా పిండేసి వేసేయాలి. ఇది ఒకసారి కలిపేసి ఇందులోకి సరిపడా సాల్ట్ వేసుకోవాలి కరెక్ట్గా. నెక్స్ట్ ఈ అరటి పువ్వు కూడా మగ్గడానికి కొంచెం వాటర్ వేయాలి. ఎక్కువ పోయొద్దండి, కొంచెమే అలా చిలకరిస్తే సరిపోతుంది కొంచెం. మళ్ళీ ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి మగ్గించేసేయాలి. ఇప్పుడు చిన్న మిక్సీ జార్ తీసుకొని 3 టేబుల్ స్పూన్స్ కొబ్బరి ముక్కలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, నెక్స్ట్ కారానికి సరిపడా ఒక పెద్ద పచ్చిమిర్చి, ఒక ఎండుమిర్చి వేసి మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ ఈ కర్రీలో వాటర్ ఎవాపరేట్ అయ్యాయా లేదా ఒకసారి చెక్ చేసుకొని ఈ మిక్సీ పట్టింది ఇందులో వేసేయాలి. ఇది కూడా దగ్గరుండి ఒక 2 మినిట్స్ కలిపితే చక్కగా పచ్చివాసన అంతా పోతుంది. నెక్స్ట్ మనకి అరటి పువ్వు కర్రీ రెడీ అయిపోయినట్లే. కాస్త కొత్తిమీర కలుపుకొని స్టవ్ ఆఫ్ చేయడమే. చూసారు కదా, ఓన్లీ 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యూస్ చేస్తూ ఈ అరటి పువ్వు ఫ్రై ఎంత ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చో. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి, హెల్త్ కూడా చాలా మంచిది. సో నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.